ఫ్రెండ్స్, రెండు భారీ భూకంపాలు, తీవ్ర భయంలో ప్రజలు. ఈ విషయాలన్నీ తెలియాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఒకే రోజు రెండుసార్లు భూకంపాలు సంభవించాయి. దీంతో ప్రజలను భయాందోళనకు గురై ఇళ్లలోంచి పరుగులు తీశారు. ఈ భూకంపాల తీవ్రత రెక్టర్ స్కేల్పై ఐదు పాయింట్ మూడు, మూడు పాయింట్ ఐదుగా నమోదైందని నేషనల్ సెంటర్ ఫర్ సిస్మోలజీ వెల్లడించింది. అయితే బుధవారం తెల్లవారుజామున మూడు పాయింట్ ఇరవై ఏడు గంటలకు చంబా జిల్లాలో ముప్పై రెండు పాయింట్ ఎనభై ఏడు ఎన్ అక్షాంశం, అదేవిధంగా డెబ్బై ఆరు పాయింట్ జీరో నైన్ ఈ రేఖాంశం వద్ద ఇరవై కిలోమీటర్ల లోతులో మూడు పాయింట్ మూడు తీవ్రతతో మొదటి భూకంపం సంభవించింది. అయితే హిమాచల్ ప్రదేశ్లోని చంబా జిల్లా భూకంపాలు తరచుగా సంభవించే ప్రాంతాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. అయితే గతంలో కూడా ఈ ప్రాంతాల్లో అనేక సార్లు భూకంపాలు సంభవించాయి. హిమాలయ ప్రాంతం టెక్టోనిక్ ప్లేట్లు కదలికలకు కేంద్రంగా ఉండడంతో ఇక్కడ భూకంపాలు సాధారణమైన నిపుణులు చెబుతున్నారు. అయితే ప్రజలు ఆందోళన చెందకుండా జాగ్రత్తగా ఉండాలని, అధికారులు ఇచ్చే సూచనలను పాటించాలని అధికారులు సూచించారు. ఏదైనా అత్యవసర పరిస్థితి ఉంటే వెంటనే అధికారులకు సమాచారం అందించాలని కోరారు. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.